ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 21వ రోజు షష్ఠి. స్నానము. సూర్యోదయానికి ముందే లేచి భగవన్నామ స్మరణ సంకల్పంతో స్నానం చేయాలి. ఆవు పాలు పసుపు కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే గంగా స్నానంతో సమానము. శ్వేత అనగా తెల్లని వస్త్రములు ధరించాలి. నిషిద్ధమైనవి: గంజి పెట్టిన బట్టలు పనికిరావు. నిషిద్ధ ఆహారములు: ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ధూమపానము, మద్యము. దీపం, పూజ, నైవేద్యము. ఆవునేతి దీపము వెలిగించాలి. ఆకాశ దీపము పెట్టాలి లేదా ఆలయాలలో పాల్గొనాలి. ఈరోజు ఈశ్వర సన్నిధానంలో వెలిగించే ఒక్కొక్క దీపము అశ్వమేధం, వాజపేయం, పౌండరీకం వంటి యాగాలు చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు సాయంకాల సమయంలో బాగా పోపు పెట్టిన పెరుగన్నం శివుడికి నివేదన చేసి ఆ అన్నం ప్రసాదంగా ముగ్గురు లేక ఐదుగురు లేక 9 మంది పిల్లలకు పెడితే వంశం అభివృద్ధి చెందుతుంది. పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లలు ఆరోగ్యవంతులవుతారు, బాగా చదువుకుంటారు. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. దానములు: దీపదానము, వస్త్రదానము, స్వయం పాకదానము. ఆకుతో కూడిన ఉసిరికాయని తాంబూలంలో పెట్టి యథాశక్తి దక్షిణతో దానం చేయాలి. పురోహితులకు కాని, గురువులకు కాని, సద్బ్రాహ్మణులకు కాని దానం చేయాలి. వంశాభివృద్ధి అవుతుంది. వర్ణ సంకరణ దోషము, తినకూడనివి తిన్న దోషము, తాగకూడనివి తాగిన దోషము, కలిదోషము పోయి అత్యంత శుభాలు కలుగుతాయి. పశు సాంగత్య దోషము కూడా పోతుంది. ఆకుతో కూడిన ఉసిరికాయ దానము సర్వపాపహరణము. 21వ రోజు ఉసిరికాయ దానం చేయటం వల్ల వైధవ్య దోషాలు తొలగుతాయి. ఈరోజు జిల్లేడు ఆకులు దానం కూడా చాలా మంచిది.
స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. స్వయం పాకంలో కూరగాయలు ఉండాలి. స్వయం పాకంలో ఉండకూడనివి వంకాయ, ఉల్లి. కథ సుకుమారుని కథ. దాన ఫలితము వంశాభివృద్ధి చెందుతుంది. వర్ణ సంకరణ దోషము, తినకూడనివి తిన్న దోషము, తాగకూడనివి తాగిన దోషము, కలిదోషము పోయి అత్యంత శుభాలు కలుగుతాయి. పశు సాంగత్య దోషము కూడా పోతుంది. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ. సూర్యాస్త సమయానికి పనులు ఆపివేయాలి. స్నానం చేసి ఆలయానికి వెళ్ళాలి. ఆవునేతి దీపం వెలిగించాలి. ఆకాశ దీపం పెట్టాలి లేదా ఆలయాలలో పాల్గొనాలి. ప్రదక్షిణ, దైవదర్శనము అయ్యాక శివకథలు తప్పనిసరిగా వినాలి. ఈరోజు ఈశ్వర సన్నిధానంలో వెలిగించే ఒక్కొక్క దీపం అశ్వమేధం, వాజపేయం, పౌండరీకం వంటి యాగాలు చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు నదీ స్నానం తర్వాత వస్త్రదానం చేయాలి. హరి ఓం నమఃశివాయ.